నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఎస్సీ ఎస్టీ వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పు స్వాగతిస్తూ స్వీట్లు పంచుకొని సంబరాలు చేసుకున్నారు. మాదిగ రాజకీయ పోరాట సమితి జిల్లా అధ్యక్షులు చిట్యాల సాయన్న ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు చిట్యాల సాయన్న, రాష్ట్ర ఉపాధ్యక్షులు బాగయ్య మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాలుగా ఉద్యమ ఫలితంగానే వేలాది మంది మాదిగ మాదిగ ఉపకులాల ఉద్యమకారులు చనిపోవడం జరిగింది. వేలాది బస్సులు, వందలాది రైళ్లు, ప్రభుత్వ కార్యాలయాలు ధ్వంసం కావడం జరిగింది. దాని ఫలితంగానే ఈరోజు సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీ ఉపకులాల వర్గీకరణకు అనుకూలంగా తీర్పు ఇవ్వడం జరిగింది. దీనిని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీనిపై స్పందిస్తూ నిండు అసెంబ్లీ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి ఈ తీర్పును మేము స్వాగతిస్తూ మాదిగ ఉపకులాలకు విద్యారంగంలో, ఉద్యారంగంలో రిపీట్ ఉద్యోగ రంగంలో ఉద్యోగాలు కల్పిస్తామని తెలపడం జరిగింది. ఆ మాటను నిలబెట్టుకోవాలని, వెంటనే దీనిని అమలు చేయాలని కామారెడ్డి జిల్లా శాఖ తరపున తెలిపారు. ఈ కార్యక్రమంలో అశోక్, గంగాధర్, శివరాజు, చింటూ, బాలయ్య, హైమద్, రాజలింగం పాల్గొన్నారు.
సాధించాం, సాధించాం, సాధించాం. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. బాబాసాహెబ్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్. మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత. బాబాసాహెబ్ అంబేద్కర్. సాధించాం, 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 సాధించాం.
దండోరా ఉద్యమము గత ముప్పై సంవత్సరాల నుంచి మూడు దశాబ్దాల నుంచి పోరాటం జరుగుతున్నది. ఈ ఉద్యమంలో సుమారు ఒక వందలాది మంది మాదిగ సోదరులు చనిపోవడం జరిగింది. వేలాది బస్సులు ధ్వంసమైనాయి, వందలాది రైళ్లు ధ్వంసమైనాయి, వేలాది ప్రభుత్వ ఆఫీసులు అగ్నికి ఆహుతైనాయి. అవిట్ల పని అంత ఇంత పెద్ద పోరాటంలో ఇవన్నీ ధ్వంసమైనాయి. మరియు ఇప్పుడు సుప్రీంకోర్టు మాదిగ మాదిగ ఉపకులాలకు అనుకూలంగా తీర్పు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ తీర్పులో రాష్ట్ర ప్రభుత్వానికి బాధ్యతలు అప్పచెప్పింది. ఏమని? అసెంబ్లీలో చట్టం చేసి మాదిగ మాదిగ ఉపకులాలకు జీవో జారీ చేయాలని ప్రభు రాష్ట్ర ప్రభుత్వానికి బాధ్యతలు అప్పచెప్పింది. ఆ యొక్క సీఎం రేవంత్ రేవంత్ రెడ్డి సీఎం కూడా సీఎం కూడా మేము మాదిగ మాదిగ ఉపకులాలకు అది ఏదైతే సుప్రీంకోర్టు తీర్పిచ్చిందో దీన్ని మేము స్వాగతిస్తున్నాము. ఆ మాదిగ మాదిగ ఉపకులాలకు అనుకూలంగా ఆ విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో వాళ్ళకు ఆర్డినెన్స్ జారీ చేసి మేము దాన్ని అమలు చేస్తామన్నారు. చాలా సంతోషకరమైన విషయము. అయితే ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి మాకు మాదిగ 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 ఉపకులాలకు స్పష్టమైన హామీ ఇచ్చారో దాన్ని నిలబెట్టుకోవాలని కామారెడ్డి జిల్లా శాఖ మాదిగ రాజకీయ పోరాట ఆ, శాఖ ఆధ్వర్యంలో మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము మరియు గుర్తు చేస్తున్నాము. మరి మర్చిపోకుండా దాన్ని అమలు చేయాలని శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు చేసుకుంటాం.